మన ప్రభువును రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూసినటువంటి నా ప్రియ సోదరులు సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, కొంతమంది మతోన్మాదులు వారి యొక్క మత ఉన్మాదాన్ని యేసు ప్రభు మీద లేదా బైబిల్ మీద లేదా మరియమ్మ గారి మీద వారు విషం కక్కుతూ నిత్యం ఆ మాట్లాడే మాటలు అంటే యేసు ప్రభువుని తలుచుకుంటేనే గాని వారికి జీవనోపాధి లేదు అన్నట్లుగా వారు నిత్యము బురద జల్లుతూ తిరుగుతూ ఉన్నటువంటి కొంతమంది వెధవలు మాట్లాడే మాటలు ఈరోజు మనము చూసి అసలు ఏది నిజం ఏది అబద్ధం అనేది మనము ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుందాం. ఇక్కడ గమనించండి,
ఒక ఆత్మ రూపంలో మేరీని రేప్ చేసి మేరీకి గర్భం తెప్పించి యేసు అన్నాడు. ఈ యేసు అనే
మేరీ అంటే మరియమ్మ, ఆమెనంట ఎవరో రేప్ చేసి రేప్ చేయబడిన తర్వాత యేసు ప్రభు పుట్టాడు అని వీడు మాట్లాడుతున్నాడు. వీడి పేరు చాట్లపల్లి. ఒరే, నిజంగా నువ్వు ఒక మనిషికే జన్మించావా? నువ్వు నిజంగా ఒక మనిషికి జన్మించుంటే ఇలా మాట్లాడవరా? నిజంగా ఇలా మాట్లాడు. ఒక పరిశుద్ధ పుట్టుకను ఇంత నీచాతి నీచంగా నువ్వు మాట్లాడి అగౌరవంగా అకారణంగా నిందలు వేస్తూ అకారణంగా మాట్లాడుతున్నవే, దీనికి నిన్ను ఏమనాలరా? నిన్ను నీ అమ్మ ఏ విధంగా కన్నదో ఒకసారి వాళ్ళని అడిగి కనుక్కో. ఎందుకంటే నీచమైన పుట్టుకలు నీ భగవద్గీతలో పాపయోని నుండి వచ్చినటువంటి స్త్రీలు అని కృష్ణుడు అన్నాడు కదా, అట్లాంటి వారికి బహుశా నువ్వు జన్మించుంటావేమో అని డౌట్ వేస్తుంది. కానీ మేము దాన్ని నమ్మం, కానీ డౌట్ వేస్తుంది. ఎందుకంటే నీ దేవుడు చెప్పాడు కదా, ఏమని? అంత నీచాతి నీచంగా పాపయోనిలో నుంచి ఈ స్త్రీలు పుట్టారు అని భగవద్గీతలో చెప్పినట్లుగా అట్లాంటి పనికి మాలిన వారికి పుట్టుంటావేమో అని డౌట్గా ఉందిరా. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నానంటే, మేరీ మాతని, మరియమ్మను ఎవరు రేప్ చేస్తే యేసు ప్రభు పుట్టాడు? ఎక్కడైనా చూపించగలవా? బైబిల్లో చూపించగలవంటరా? రే, మరియమ్మ అంటదిరా, నేను పురుషునే కూడలేదే, నాకెలా పిల్లలు జన్మిస్తారు అని ఆమె నోటితో ఆమె అంది కదా.
మరి నీ గ్రంథాల్లోకి వెళ్తే రాముడు అనేటువంటి ఒక దుర్మార్గ రాజు ఏం చేశాడు? సీతమ్మని అవమానించి సీతమ్మ రావణుడితో కడుపు తెప్పించుకుందేమో అనేటువంటి నీచ బుద్ధితో, నీచ తలంపుతో ఏం చేశాడు రా? అడుగు పాలు చేశాడు కదా. చదువుకోలేదురా నువ్వు? కానీ మేము ఇంత నీచంగా మేము మాట్లాడామా? మాట్లాడమే. ఉన్నది ఉన్నట్లుగా కదా మాట్లాడుతున్నాం. ఎందుకు తరిమేశాడు ఈ రాముడు అనేటువంటి రాజు సీతమ్మని అడవులకి ఎందుకు తరిమేశాడు? ఏ రోజైనా గ్రహించావా? ఏ రోజైనా నీ నీచాతి నీచమైనటువంటి సనాతన గ్రంథాలు చదివావంటారా నువ్వు? మరి అమ్మని ఎవరో రేప్ చేశారా? ఏమ్రా అలా నీ కొంపలో జరుగుంటే నువ్వు ఆ విధంగా మాట్లాడుతావు. ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి, అలా జరిగిన దానికి ఫ్రస్ట్రేషన్ ఎక్కువై ఇలా అక్కసు చూపిస్తున్నావురా బైబిల్ పైన. తర్వాత
అటువంటి వాడిని కొట్టి తన్ని చంపేసి వాడి రక్తం కాచి వాడికి సిలువేశారు. అది
యేసు ప్రభుని అంటే కొట్టి తన్ని చంపి సిలివేసి రక్తం మొత్తం కారిపోయేటట్లుగా ఆయన చేశారంట. ఎస్, ఎందుకంటే ఆయన కొరడాలతో కొట్టి ఆయనను సిలివేశారు. ఎందుకంటే నీ నా పాపముల నిమిత్తమై ఆయన సిలువలో వేలాడబడ్డాడు. వినరా తర్వాత.
నమ్మితే నువ్వు పరలోకం పోతావు. ఈ పిట్ట కథ. ఇది నమ్మకపోతే నువ్వు నరకం. ఇంతే క్రిస్టియానిటీ.
అది కాదు, ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం ఒకటి చంపితే వాడి రక్తం నీ పాపాన్ని కడిగిద్దేనంటే ఎట్లా నమ్ముతున్నారు?
ఇదే స్టోరీ అసలు.
ఒరే పొరంబోకుడా, ఒరే పొరంబోకులు ఇద్దరు, ఒరే గెడ్డపోడా, నీ నవ్వేందిరా హే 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 అనంట. రే అప్పుడెప్పుడో రాసినటువంటి రాజ్యాంగం ఈ రోజు నీకు అమలవదా? దానికి వేరుగా పాటించి చూపించు. నీ వెనక పార్టు అంటే నీ పిర్రలు వాసేటట్టు కొడతారా ఎవరు? పోలీసు వాళ్ళు. చూపించు ఒకసారి. రాజ్యాంగానికి విరుద్ధంగా అంటే నిన్న మొన్న వచ్చినటువంటి రాజ్యాంగం ఆ యొక్క పవర్ఫుల్, ఆ పవరు నీ పిర్రలకు పనిచేస్తుంది. చేసి చూపించు ఒకసారి. రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైనా ఒకటి చేసి చూపించు. నవ్వేంట్రా యేసు ప్రభులు వారిని వాడు వీడు అంటారా? రేయ్ రాముణ్ణి వాడు, ఆ రాముడు గాడు అనంటే మీకు ఎట్లుంటదిరా మనసు? ఆ కృష్ణుడు పొరంబోకు గాడు అనంటే ఎట్లుంటదిరా మీకు? ఆ పొరంబోకు శివుడు గాడు అనంటే ఎట్లుంటదిరా మీకు? ఆ రేపిస్ట్ ఎవరు, ఆ బ్రహ్మగాడు అంటే మీకు ఎట్లుంటదిరా? ఇంకొక రేపిస్ట్ విష్ణు ఉన్నాడు కదా, అతన్ని రేపిస్ట్ అనంటే ఎట్లా ఉంటదిరా? కానీ మేము అనం, ఎందుకంటే మాకు కొంచెం ఇంగితం ఉంది, మేము అనంరా. కానీ మీరు అంటున్నారు నిర్దాక్షిణ్యంగా యేసు ప్రభుల వారిని వీడు వాడు అంటున్నారు.
2000 సంవత్సరాల క్రితం దేవుడు చనిపోయాడురా, మనిషి కాదురా పొరంబోకులారా. దేవుడికి ఏదైనా సాధ్యం. దేవుడు ఆ రోజు కార్చినటువంటి రక్తం ద్వారా ఈ రోజు మేము మా పాపం నుంచి వైదొలిగి మేము క్రీస్తు కొరకు క్రీస్తులో జీవిస్తూ ప్రతిరోజు మా పాపాలని శుద్ధీకరించుకుంటూ పవిత్రపరచుకుంటున్నాం రా. ఏం తెలుసురా మీకు క్రిస్టియానిటీ గురించి? ఏం తెలుసు? ఏ ఒక్కడైనా నువ్వు నమ్ముతున్నటువంటి దేవుల్లో ఏ ఒక్కడైనా ఏ రోజైనా నాలో పాపము లేదు అని ఎవడైనా చెప్పాడురా? రాముడు ఏం చెప్పాడురా? నేను అనేక మార్లు నా యొక్క పాత పూర్వకాలంలో నేను అనేక మార్లు పాపం చేశాను కాబట్టి ఈ రోజు సీతను తరిమేసి సీతను వేరే వాడు ఎత్తుకెళ్ళిపోతే జుట్టు పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతే నేను ఈరోజు ఏడుస్తున్నాను అని రాముడే కదరా అన్నాడు. మీరు నమ్ముతున్నటువంటి రాముడు. నా యేసు ప్రభు అలా చెప్పలేదురా. నా యేసు ప్రభు అన్నాడు తెలుసా, నాలో పాపం ఉన్నదని ఎవడైనా స్థాపించగలడా? అదిరా దేవుడు అంటే. ఆయన అంతేరా, ఆయన అంతే. రే పొరంబోకు ఎదవల్లారా,
జ్ఞానం ఏంటి, ఆత్మ ఏంటి, నైతికత ఏంటి, ఏం లేదు. 4000 ఏళ్ల క్రితం, 6000 సంవత్సరాల క్రితం ఇద్దరు పుట్టించాడు. అక్కడి నుంచి మనుషులు పుట్టారు. 2000 సంవత్సరాల క్రితం యేసును పుట్టించాడు. మళ్ళీ ఈయనే పుట్టించి వాడిని సిలువేసి చంపేశాడు. ఎవరు? మళ్ళీ యెహోవానే చంపేసి, నువ్వు ఆ సిలువ మరణం ఏదైతే ఉందో నమ్ము, నమ్మితే నువ్వు పరలోకం పోతావు, నీకు అక్కడ ఏం కావాలంటే అది ఉంటుంది. నమ్మలేదా నువ్వు నరకం. ఇదే బైబిల్.
రే పోరంబోకడా, రే చాట్లపల్లి వినరా, నిజం చెప్తున్నా, యేసు ప్రభు నమ్మితే పరలోకం, లేదంటే నరకం. ఇది తథ్యం. నువ్వు మాత్రం మారితే నీకు ఒక అవకాశం, నువ్వుగానే మారితే పరలోకం తథ్యం, లేదు అంటే నరకం. నువ్వేదో అన్నావు కదరా పరలోకంలో ఏదేదో ఉంటాయని. ఒరే పరలోకంలో రంభా ఊర్వశి మేనక ఉన్నారా? ఉండరు అక్కడ. ఆ శృంగార ఏవైతే నృత్యాలు ఏవైతే ఉన్నాయో అట్లాంటివి ఉండవు అక్కడ. దేవునితో మమేకమై దేవుని యొక్క ఆత్మతో మానవుని యొక్క ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? సంధింపబడి ఆయన ఎప్పుడు ఆరాధిస్తూ ఉంటది. అర్థమవుతుందా? మరి నీ స్వర్గంలో అయితే మేనక, తిలోత్తమ, రంభ, ఊర్వశి వీళ్ళతో నాట్యాలు ఎవరు చేయడురా. అది నీ స్వర్గానికి నా పరలోకానికి తేడా. సో దేవునితో ఉండాలి అనుకుంటే నిత్యం యేసు ప్రభుని నమ్ము, లేదు అంటే ఇక్కడ చేసే పాపము అక్కడ కూడా చేయడానికి ప్రయత్నించు. సో ఇదండి ఈ చాట్లపల్లి గాడికి, ఈ పొరంబోకి ఇంకోటి ఎవరైతే ఉన్నారో ఆ గడ్డపోడికి గడ్డి.
ఇంత ఘోరంగా వీళ్ళు మాట్లాడి వాడు వీడని నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతున్నారు యేసు ప్రభువు వారిని. సరే, ఇంకొక వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే నాకు చాలా బాధేసింది, చాలా బాధేసింది. ఎందుకంటే ఒకసారి చూడండి ఆ వీడియో.
ఇప్పుడు దాకా నిన్నే ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకులు కొట్టారంటారు. ఆ 3 మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకుల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే, ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
వేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ, చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఆ? ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారా డార్లింగ్? ఇదేంటిది దారుణం?
ఆ 2 చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? Logic miss.
చూశారు కదండి, ఎంత నిర్దాక్షిణ్యంగా వీళ్ళ దేవుళ్ళ గురించి వీళ్ళు చెప్పుకోకుండా ఒక సభ పెట్టుకొని ఆ సభలో యేసు ప్రభుని గురించి మాట్లాడుతూ ఆయనకు మేకులు కొట్టారు, 3 మేకులు. ఆ 3 మేకుల్లో కరుణాకర్ గాడు ఒకడు, లలిత్ కుమార్ గాడు ఒకడు, ఇంకొకడు భాస్కర్ కిల్లి, ఇంకొకడు ఆ సిలువ వేసినటువంటి చెక్కలు అనని ఎంత జుగుత్సాకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఎంత నీచాతి నీచంగా వారి స్వభావాన్ని బయట పెట్టుకుంటున్నారు చూడండి. ఏమనాలి వీళ్ళని? యేసు ప్రభు ఆయన సిలువ త్యాగము ఈరోజు ఈ పనికి మనల్ని వెధవల్ని మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే మనకు టైం ఇచ్చాడు దేవుడు, మనము మారాం. వీళ్ళకి టైం ఇచ్చాడు, వీరు మారడానికి ఇంకా టైంను ఆయన కేటాయించాడు. అది ఆ సిలువలో చేసినటువంటి త్యాగ ఫలితం, ఆ కృప అది. ఇంకా వాళ్ళకి టైం ఇస్తూ ఉన్నాడంటే వాళ్ళు మారతామనేటువంటి ఉద్దేశంతో. సరే, యేసు ప్రభువు కంట వీడొక మేకంట, ఇంకోటి మేకంట, ఇంకోటికి ఒక మేకంట. మరి ఒరే పొరంబోకు వెదవల్లారా, ఏంటంటే ఒరే పొరంబోకు ఎదవల్లారా, మీరు మేకులు, తుప్పు పట్టిన మేకులు, ఎందుకు పనికిరాని మేకులు. వాడు అరటిపండు మేకులు, ఇంకొకడు కిల్లి మేకులు, ఇంకొకడేమో పరమ పొరంబోకు సొల్లు మేకుగాడు. ఒరే మేకుల్లారా, ఏంటంటే ఒరే మేకుల్లారా, నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా? మీరు తుప్పు పట్టిపోయిన మేకులైతే నేను తుప్పు పట్టని బాణం. ఏంటంటే తుప్పు పట్టని బాణం. ఎందుకు అంటే ఆ రోజు బోయవాడు ఒక బాణం వేశాడు కదా, ఆ బాణాన్ని నేనేరా. ఎవరు? ఆ బాణాన్ని నేనే వెళ్ళి గుచ్చుకుంటే ఎట్లా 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 నేను వెళ్ళి గుచ్చుకుంటే విలవిల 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 కొట్టుకొని మీరు పూజిస్తున్నటువంటి, మీరు ప్రేమిస్తున్నటువంటి ఒక మహానటుడు, మహాకామ ఉన్మాది అని కూడా ఆయనే అనుకున్నాడు. ఇది నా సొంత భాష్యం కదా, ఆయనే అనుకున్నాడు. ఆయన ఏమయ్యాడు తెలుసా? ఒకే ఒక్క బాణంతో, ఒకే ఒక బాణంతో చనిపోయాడు. గుచ్చుకొని విలవిల విల అయ్యో కుయ్యో మర్రు అంటూ చనిపోయాడు కదా. ఆ బాణాన్ని నేనే అని నేను చెప్పుకోలేనురా, నేను చెప్పుకోలేను. సరే, ఆ బాణాన్ని నేనే అని చెప్పుకోలేను అనుకుంటున్నాను అంటున్నాను కదా, కానీ చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఈ కొనసాగించడానికి ముందుగా నేను ఒక వీడియో చూపిస్తాను రా. ఆ వీడియో చూసిన తర్వాత మీరు మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. సో ముందుగా ఆ వీడియో అంటూ చూడండి ఒకసారి.
7 రోజులు మృత శరీరం అలాగే ఉందండి. 8 మంది భార్యలలో ఒక్కరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, బిడ్డలు లేరు, ఎవ్వరు లేరు. మన భాషలో చెప్పాలంటే దిక్కుమాలిన మరణం. అది భగవంతుడికి లభించిన వరం, దాన్ని వరంగా భావించాడు. ఎందుకంటే గాంధారి మహాపతివ్రత, గొప్ప శీలవతి శపించింది.
రే విన్నారా, మన గరికపాటి గారు ఏమంటున్నారు? నేను గుచ్చుకునంట ఎవరికి? శ్రీకృష్ణుడికి. నేను అంటే బాణం, నేను గుచ్చుకునంట 7 రోజులు దిక్కులేని సావు చచ్చాడంట. ఎన్ని రోజులు? 7 రోజులు. గాంధారి యొక్క శాపానికి లోనై, కేవలం అంటే కేవలం గాంధారి యొక్క శాపానికి లోనై నేను వెళ్ళి గుచ్చుకుంటే 8 మంది భార్యలు ఉన్నా గాని వాళ్ళు వచ్చి ఏడవనటువంటి పరిస్థితి, దిక్కు తోచని స్థితిలో 7 రోజులు కుళ్ళిపోయినటువంటి శరీరంగా మారిపోయాడు కదరా. వినబడుతుందా? ఎట్లంటే 7 రోజులు ఒక్కరు కూడా అతని దగ్గర లేరట. ఎందుకంటే పవర్ఫుల్. ఏంటి? బాణం, బాణం, బాణం పవర్ఫుల్. మనం గుచ్చుకుంటే ఇట్లాగే ఉంటది, మనం బాణం వేస్తే ఇట్లాగే, బాణం వేస్తే కాదు దూసుకెళ్ళి లోపలికి వెళ్ళిపోతే అట్లాగే ఉంటది. ఇంత అవహేళనగా మాట్లాడతారా? మేము కూడా ఇదే విధంగా, నేను ఏ విధంగా మాట్లాడాను ఆ విధంగా మాట్లాడడానికి మాకు ఎంతసేపు పట్టదురా, కానీ మేము మాట్లాడం, మేము మాట్లాడం, మేము మాట్లాడం. గరికపాటి గారే చెప్తున్నారు కదా, ఏమని? 7 రోజులు ఎందుకు పనికిరాని వాడిగా దిక్కు లేని స్థితిలో పడిపోయాడు కదరా. కానీ యేసు ప్రభుల వారు ఆయన సిలువ దగ్గర ఎంతమంది ఏడుపులు, ఆయన చనిపోవడానికి సిద్ధపడుతుంటే, మరి ఆయన్ని సమాధిలో పెట్టిన తర్వాత ఎంతమంది అక్కడికి వెళ్ళారు? ఎంతమంది ఆయన కొరకు వేచి చూశారు? ఎంతమంది ఆయన కొరకు ఎదురు చూశారు? ఆయన మూడవ రోజు లేచి వెళ్ళిన వెంటనే అనేక మంది స్త్రీలకు కనబడి, శిష్యులకు కనబడి, ఆ బాట నడిచిపోయేటువంటి కొంతమంది మనుషులకు కనబడి, ఏమ్రా ఆయన సజీవుడు తిరిగి ఆ పరలోకానికి వెళ్ళాడురా. ఇక్కడ దిక్కుమాలిన స్థితిలో కుళ్ళిపోలేదురా. ఆయన తన శరీరాన్ని మరలా ధరించుకుని ఆయన ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. అది యేసు ప్రభు అంటే. నేను గుచ్చుకొని ఒకే ఒక్క బాణం గుచ్చుకొని 7 రోజులు ఏం కాలేదు, కుళ్ళిపోలేదు. జాగ్రత్త, మీ మాటలు జాగ్రత్త. ఇది కృపాకాలం, దేవుడిచ్చాడు అవకాశం. ఈ కాలాన్ని ఉపయోగించుకొని మారడానికి ప్రయత్నించండి. లేదా నోరు మూసుకొని మీ పనులు మీరు చూసుకోండి. లేదా మీ దేవుని గురించి గొప్పతనం ఏదైనా ఉంటే మీరు చెప్పుకోండి. ఓకే.